Hello అండి, welcome to food cooking videos. మనం chicken rolls డీప్ ఫ్రై చేసి ఆయిల్లో ఉడికించడం అలా చేస్తుంటాం, కానీ హెల్తీగా బేక్ చేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకపోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. పఫ్ టైప్లో చాలా క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటాయి. మరి chicken rolls దాని కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ముందుగా కళాయిలో నూట ఇరవై గ్రాముల మైదా పిండి తీసుకోవాలండి. దాంట్లోకి అర స్పూన్ బేకింగ్ పౌడరు, అర స్పూను షుగరు, పావు స్పూను ఉప్పు, ఒక చిన్న నిమ్మకాయ బద్ద, అదేవిధంగా ఒక స్పూన్ ఆయిల్, ఇరవై ఐదు గ్రాముల వెన్న బటర్ అండి. వీటన్నిటిని మైదా పిండిలో కలిసేట్టు చక్కగా కలిపిన తర్వాత నీళ్లతో గోధుమ పిండిని ఎలా మనం ముద్దలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపి
పిండిని ఒక నిమిషం పాటు గట్టిగా రోల్ చేసుకుంటూ ఒత్తాలండి. ఇలా చేసినట్లయితే పిండి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని ఇప్పుడు ఒక అరగంట పాటు గుడ్డ వేసి పక్కకు పెట్టుంచాలి. కూర కోసం ఒక కళాయిలో రెండు స్పూన్ల నూనె తీసుకొని దాంట్లోకి వంద గ్రాముల chicken చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలండి. నీసు నీరంతా దిగిపోయిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి ఇంకొక నిమిషం పాటు వేగనివ్వాలండి. ఉల్లిపాయలు క్యాప్సికమ్ ముక్కలు కాస్త మగ్గుతాయి. మూత పెట్టకుండా ఫ్రై లాగా వేయించాలండి. దీంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ టమాటో కెచప్, పావు స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ నుంచి స్పూన్ వరకు ఎండుమిరపకాయల కారం వేయాలండి. దీన్ని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు తిప్పినట్లయితే పచ్చివాసనలన్నీ పోయి మగ్గుతుంది. chicken పూర్తిగా ఉడకవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ రోల్స్లో బేక్ అవుతాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని పిండి చల్లి పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలండి. రోటీని ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలండి. దాని మీద ఇప్పుడు లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. మనం ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన రోటీని మళ్ళీ నేను చూపించిన షేప్లో ప్రెస్ చేసి ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే
పిండి మరీ మెత్తగా ఉండకుండా కొంచెం గట్టిపడుతుందండి. మళ్ళీ మనం ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, సాగదు. సెకండ్ టైం అదే విధంగా మళ్ళీ ప్రెస్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసి ఫోల్డ్ చేయాలండి నేను చూపించిన విధంగా.
ఇలా ఫోల్డ్ చేయడం వల్ల chicken rolls చాలా క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా ఉంటుందండి. మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేయాలండి నేను చూపించిన విధంగా. పిండి ఇప్పుడు మరీ మెత్తగా ఉన్నట్లయితే ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ చపాతీలాగా ప్రెస్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి మనకు అవసరమైనంత సైజెస్లో. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ అంతా స్టఫ్ చేసి జస్ట్ రోల్స్ లాగా రౌండ్గా ఒత్తి సైడ్స్ని కొంచెం ప్రెస్ చేసినట్లయితే కూర బయటికి రాకుండా ఉంటుందండి. ఫైనల్గా నేను అన్నీ ప్రిపేర్ చేశాను. మనం సమోసా షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాని మీద చిన్న చిన్న కట్స్ పెట్టాలి. ఈజీగా ఉడుకుతుందండి, ఎందుకంటే మనం ఇక్కడ బేక్ చేస్తున్నాం కదా, పిండి మొత్తము చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీని మీద ఎగ్ని ఒకటి బీట్ చేసి అప్లై చేసినట్లయితే కలర్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. ఓవెన్లో అయితే ఓవెన్లో, మామూలుగా గిన్నెలో అయితే forty five to fifty minutes లో ఫ్లేమ్లో ఉంచి బేక్ చేయాలండి. చూసారుగా ఎంతో టేస్టీగా chicken rolls రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా పైన టాప్ అంతా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీరు ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.